ప్రపంచ వార్తలను మీకు ప్రపంచ వార్తలను మీకు.
ప్రజాసేవకై జీవితాన్ని అంకితమే ఇచ్చినవో, అలుపే తెలియని బాటసారివి, కార్యసాధకుడివో, అనుకున్నది సాధించే వరకు వెనుకడిగే వేయవయో.
LS9 Janata news స్వాగతం. వార్తలు చదువుతుంది శనగ రామచంద్రరావు. కిలారు నాగేశ్వరరావు ఆధ్వర్యంలో ఘనంగా వనమా పుట్టినరోజు వేడుకలు. కేక్ కట్ చేసి స్వీట్స్ పంపిణీ చేసిన అభిమానులు. మాజీ మంత్రి, ప్రస్తుత బీఆర్ఎస్ రాష్ట్ర నాయకులు వనమా వెంకటేశ్వరరావు పుట్టినరోజు వేడుకలను శనివారం గట్టాయిగూడెంలో బీఆర్ఎస్ పార్టీ నాయకులు కిలారు నాగేశ్వరరావు ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. కేక్ కట్ చేసి స్వీట్స్ పంపిణీ చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ వనమా పార్టీకి చేసిన సేవలను గుర్తు చేస్తూ పార్టీలో ఉన్నత పదవులు అలంకరించాలని, ఆయురారోగ్యాలతో వర్ధిల్లాలని తెలిపారు. ఈ కార్యక్రమంలో బీఆర్ఎస్ పార్టీ నాయకులు కొచ్చెర రామకృష్ణ, ఆర్కే సత్యనారాయణ, వాడపల్లి ఇసాక్, గుర్రం వెంకటరత్నం, కొప్పెర నాగేశ్వరరావు, పోతురాజు బాబు, గడ్డ ముత్యం, జయప్రకాశ్రావు తదితరులు పాల్గొన్నారు.
తెలంగాణ జై తెలంగాణ, కేసీఆర్ గారి నాయకత్వం, వనమా గారి నాయకత్వం, వనమా గారి నాయకత్వం.
ప్రజాసేవకై జీవితాన్ని అంకితమే ఇచ్చినవో, అలుపే తెలియని బాటసారివి, కార్యసాధకుడివో, అనుకున్నది సాధించే వరకు వెనుకడిగే వేయవయో.
Happy birthday to you Vanama గారు.
దగ్గర పెట్టమ్మా.
ప్రజాసేవకై జీవితాన్ని అంకితమే ఇచ్చినవో అలు.